ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు ఆగటం లేదు, పైగా పెరుగుతున్నాయి. పదిహేను రోజుల కాలంలో ఆరుగురు ఆరు దాడులు జరిగినట్టుగా తెలియవస్తున్నటువంటి సమాచారం. నిన్న లేటెస్ట్గా ఒక హిందూ మహిళ మీద, నలభై ఏళ్ల వితంతువు మీద ఒక ఇద్దరు వ్యక్తులు దారుణంగా అత్యాచారానికి పాల్పడి, అత్యాచారానికి పాల్పడటం మాత్రమే కాకుండా ఆమెను జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చుకొచ్చి చెట్టు కట్టేసి ఆమె జుట్టు కత్తిరించేసి ఆమెని నానా హింస పెట్టారంట. ఆ సంఘటన, ఆ వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చి మీడియాలో వైరల్గా మారింది. మొత్తంగా ఇప్పటివరకు ఆరుగురు హిందువుల మీద దాడులు జరిగాయి. అక్కడ భారతీయులన్నా హిందువులన్నా ఒక రకంగా వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేస్తున్నారు. అక్కడ ప్రభుత్వాలు, అక్కడ చట్టాలు కూడా హిందువులకి రక్షణ కల్పించలేకపోతున్నాయి, భారతీయులకి రక్షణ కల్పించలేకపోతున్నాయి, మైనార్టీలకి రక్షణ కల్పించలేకపోతున్నాయి. అక్కడ హిందువులు మైనార్టీగా ఉన్నారు. నిజానికి ఆ మహిళ నిన్న ఎవరైతే అత్యాచారానికి గురికా గురికాబడ్డ మహిళ ఎవరైతే ఉన్నారో, రెండున్నరేళ్ల క్రితం షాహీన్ అనేటువంటి వ్యక్తి దగ్గర ఇరవై లక్షలు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కుందంట. అప్పటి నుంచి ఆమె మీద కన్నేశాడట. నా కోరికలు తీర్చమని వెంటాడుతున్నాడట. దానికి ఆ మహిళ నిరాకరించింది. అప్పట్లో ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు హిందువుల మీద దాడి జరిగినా సరే అక్కడ ప్రభుత్వాల మీద పట్టించుకోవట్లేదు కదా, చట్టాలు ఉదాసీనంగా ఉన్నాయి కదా, ఇది సందర్భం అనుకున్నాడు. ఆ షాహీన్ తన మిత్రుడితో కలిసి అపార్ట్మెంట్లోకి వెళ్ళి చొరబడి ఆ మహిళ మీద అత్యాచారాన్ని చేసి అంతటితో ఆగకుండా జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి చెట్టు కట్టేసి నానా హింసలు పెట్టేసి జుట్టంతా కత్తిరించేసి, ఇది జరిగిన సంఘటనగా తెలియవస్తున్న సమాచారం. ఎంత దారుణం అండి! అంటే ఏమనాలి ఇలాని? ఎందుకు హిందువుల మీద దాడులు చేస్తూ ఉన్నారు? ఎందుకు భారతీయుల మీద దాడి చేస్తూ ఉన్నారు? బంగ్లాదేశ్ ఏర్పడిందంటే, బంగ్లాదేశ్కి ఇండిపెండెన్స్ ఉంది అంటే, పాకిస్తాన్ నుంచి ఇండిపెండెన్స్ బంగ్లాదేశ్కి వచ్చింది అంటే కారణం భారతదేశం. పాకిస్తాన్ నుంచి విడిపోతామని పోరాటం చేస్తూ ఉంటే సపోర్ట్ చేయమని వాళ్ళు మన అడిగితే, వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి స్వతంత్ర దేశంగా ఏర్పడటానికి కారణమైన వల్ల మనం మనకి జీవితాంతం బంగ్లాదేశ్ రుణపడి ఉండాలి. రుణపడి ఉండకపోగా వాళ్ళ దేశంలో ఇంటర్నల్ ఇష్యూస్, వాళ్ళ దేశంలో తగాదాలు మనకి పూసేసి మన మీద వివాదం చేస్తూ, మన మీద దాడులు చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏమనాలి, ఏం చేయాలి వీళ్ళని? సో నేనేమంటానంటే వెనిజులాలో డ్రగ్స్ తయారైతే నేను కారణాన్ని చూపించేసి వెనిజులా దేశ అధ్యక్షుడే డ్రగ్స్ మాఫియా నడిపిస్తున్నాడు అనేటువంటి కారణం చేత అమెరికా వెనిజులా అధ్యక్షుని ఆదేశం మీదకి దాడి చేసి మరి ఆ దేశ అధ్యక్షుని బంధించేసి వాళ్ళ దేశాలను తీసుకొచ్చి న్యూయార్క్ సెంట్రల్ జైల్లో వేశారు. దాని మీద అనేక వివాదాలు ఉన్నాయి. నిజమా కాదా, నిజంగా డ్రగ్స్ మాఫియాకి అతను కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాడా లేదా, ఇవన్నీ పక్కన పెట్టండి. కానీ రెండు వేల ఇరవైలో అమెరికాలో డ్రగ్స్ మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్ వెనిజులా ప్రెసిడెంటే అని ఒక కేసు నమోదైనందుకు ఆ కేసును పెట్టుకొని వెనిజులా అధ్యక్షుని పట్టుకొచ్చారు కదా. ఇప్పుడు డ్రగ్స్ మాఫియానే పెద్ద డేంజర్ అంటే మరి టెర్రరిజం ఇంకెంత డేంజర్ కావాలి? భారతీయుల మీద దాడి చేస్తుంది టెర్రరిస్టు ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు, టెర్రరిస్ట్ సంఘాలు, టెర్రరిస్టు ఆర్గనైజేషన్స్ హిందువుల మీద, భారతీయుల మీద దాడి చేస్తుంది. వాటిని సమర్థిస్తుంది అక్కడ పాలకులు. అక్కడ టెర్రరిస్టు యాక్టివిస్టులకు ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి, పాకిస్తాన్లో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు. మరి వాళ్ళని కూడా పట్టుకొచ్చి సేమ్ అలాగే సెంట్రల్ జైల్లో పడేయాలిగా. మనం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి టెర్రరిస్టు వ్యక్తులను, వ్యవస్థలను, దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పాలకులను అలాగే అదుపులో తీసుకొని మన దేశాన్ని తీసుకొచ్చి తీహార్ జైల్లో పడేస్తే, పాకిస్తాన్ మీద, బంగ్లాదేశ్ మీద స్పెషల్ ఆపరేషన్ పెట్టేసి, ఎందుకంటే పాకిస్తాన్ ఏమో టెర్రరిస్టులు కేర్ ఆఫ్ అడ్రస్, అక్కడ నుంచి టెర్రరిస్టులు ట్రైనింగ్ అవుతారు, అక్కడ నుంచి ఆపరేషన్ నడుస్తాయి, వాళ్ళు వచ్చి భారతదేశంలో విధ్వంసాన్ని క్రియేట్ చేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఫండింగు, రక్షణ, శిక్షణ అంతా పాకిస్తాన్లో జరుగుతూ ఉంటుంది. మనం చూపించాం ఆపరేషన్ సింధూర్లో భాగంగా టెర్రరిస్టు క్యాంపులు పాకిస్తాన్లోనే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూపించాం. లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ ఇలాంటి ఉగ్ర సంస్థలు పాకిస్తాన్లో ఉన్నాయని చూపిస్తాం. ఈ ఉగ్ర సంస్థల ఆధీనంలోనే ఇలా బంగ్లాదేశ్ కూడా ఉంది. ఈ ఆలోచనలు ఉన్నోళ్ళే బంగ్లాదేశ్లో రాజ్యం వెళ్తున్నారు, అందుకే హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఆలోచనలు ఉన్న వ్యక్తులని, ఈ ఆలోచన ఉన్న వ్యక్తులకి సపోర్ట్ చేస్తున్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ పాలకులను కూడా మనం అలాగే బందీ చేసి తీసుకొచ్చి తీహార్ జైల్లో పడేస్తే మనకి పెద్ద విషయం కాదు నిజానికి బంగ్లాదేశ్ని పాకిస్తాన్ని స్వాధీనం చేసుకోవటం. కాకపోతే మన నేచర్ అది కాదు, అంతే, మన స్వభావం అది కాదు. ఇప్పుడు అమెరికా ఒక దారి నేర్పింది కాబట్టి ఇప్పుడు అమెరికా కూడా మాట్లాడకూడదు. ఎందుకు? కేవలం డ్రగ్స్ మాఫియా చేస్తున్నందుకే వెనిజులా ప్రెసిడెంట్ నువ్వు అదుపులో తీసుకున్నావు, వీరు టెర్రరిస్ట్ యాక్టివిస్ట్ చేస్తున్నారు. నీకు వెనిజులా వల్ల అమెరికాకి ఎంత ఇబ్బందిగా ఉందో పాకిస్తాన్, బంగ్లాదేశ్ వల్ల భారతదేశానికి అంత ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వెనిజులా వల్ల అమెరికాకి ఇబ్బంది, బంగ్లాదేశ్ వల్ల, పాకిస్తాన్ వల్ల ఇండియాకు కూడా ఇబ్బంది ఉంది. అంటే నువ్వు ఇతన్ని అరెస్ట్ చేయటం, ఇతన్ని అదుపులో తీసుకోవటం, ఇతన్ని తీసుకొచ్చి నీ దేశానికి సంబంధించి జైల్లో పడేయటం కరెక్ట్ అయినప్పుడు మనం కూడా ఇలా చేయటం కరెక్టే అవుద్ది కదా.
ఇలా చేస్తే ఎలా ఉంటుంది? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కాకపోతే మనం అలా చేయం, మన నేచర్ అది కాదు. కాకపోతే నేను అనేది ఏంటంటే అమెరికా కలగ చేసుకోవాలి, ఇక్కడ అమెరికానే కలగ చేసుకోవాలి. ఎందుకు? ఇప్పుడు డ్ర డ్రగ్స్ మాఫియాని వెనిజులా మీద దాడి చేసావు, అణ్వాయుధాన్ని పేరుతోటి ఇరాక్ను ఇరాన్ను నువ్వు వార్నింగ్స్ ఇస్తూ ఉంటావు. మరి నేను అనేది ఏంటంటే అణ్వాయుధాల పేరుతో ఆ దేశాలకు వార్నింగ్స్ ఇస్తూ, ఆ దేశాల మీద దాడులు చేస్తూ, లాటిన్ అమెరికా దేశాలకు వార్నింగ్స్ ఇస్తూ ఉంటావు నువ్వు, సౌత్ కొరియాకి వార్నింగ్ ఇస్తూ ఉంటావు. మరి అదే అణ్వాయుధాల పేరుతో నీ గడ్డ మీద నుంచి భారతదేశాన్ని బెదిరిస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని ఎందుకు వదిలేశారు? ఇలా పాకిస్తాన్ టెర్రరిస్టులు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. మరి అమెరికా వార్నింగ్ ఇవ్వాలిగా పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి వార్నింగ్ ఇవ్వాలిగా. అక్కడ ప్రజాస్వామ్యం లేదు, ప్రజలకు హక్కులు లేవు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు లేవు, చేయాలిగా. కాబట్టి బంగ్లాదేశ్ను పాకిస్తాన్ను కూడా అసలు మనమంటే చెయ్యం, చేసే స్వభావం మంది కాదు. కాబట్టి అమెరికా అట్టకు చేయటానికి సిద్ధపడుతుంది. కాబట్టి బంగ్లాదేశ్ పాకిస్తాన్ని కూడా ఇలాగే ఆధీనంలో తీసుకుని ఆ దేశాల్లో ఉన్నటువంటి టెర్రరిస్టు యాక్టివిటీస్ని కంట్రోల్ చేస్తే భారతదేశానికి మాత్రమే కాదు ప్రపంచానికి హెడ్ఏక్గా ఉన్నటువంటి టెర్రరిజాన్ని సమూలంగా రూపుమాపడానికి అవకాశం ఉంది. సమూలంగా రూపుమాపడానికి అవకాశం ఉంది బంగ్లాదేశ్ను పాకిస్తాన్ని గనక అమెరికా ఆధీనంలో తీసుకోగలిగితే. మరి ఆ విధంగా అమెరికా ఆలోచించగలదా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంత?